వైకాపా హయాంలో ఉపాధి కల్పన కుంటుపడిందని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ విమర్శించారు. కృష్ణా జిల్లా అవనిగడ్డలోని గాంధీ క్షేత్రంలో అంజనాస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాబ్ మేళా కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. సుమారు వెయ్యి మంది నిరుద్యోగులు పాల్గొన్నారని గ్రామీణ యువజన సమితి అధ్యక్షుడు మండలి వెంకట్రామ్ తెలిపారు. జాబ్ మేళాలో సుమారు తొమ్మిది బహుళజాతి కంపెనీలు పాల్గొన్నాయని ఫౌండేషన్ చైర్మన్ బచ్చు నవీన్ పేర్కొన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని ఉద్యోగ అవకాశాలను కల్పిస్తామన్నారు.
వందల సంఖ్యలో నిరుద్యోగ యువతి యువకులు ఉద్యోగ అవకాశాల కోసం ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరినీ చూస్తే వాళ్ళ నిరుద్యోగ సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థం అవుతుంది. మన రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు సన్నగిల్లిన స్థితిలో ఇతర రాష్ట్రాలకి వెళ్లి ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి జాబ్ మేళాలు ఇంకా అనేకం జరిపితే తప్ప మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు కలగవన్నది వాళ్ళ అర్థమవుతున్న అంశం.
అంజనా ఫౌండేషన్ ద్వారా నవీన్ గారు ఉద్యోగాలు కల్పిద్దామని అనుకుని ఈ రోజు ఇక్కడ తొమ్మిది కంపెనీలను ఇక్కడ తీసుకురావటం, యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించాలని ఒక ముఖ్య ఆలోచనతో ఈరోజు ఈ ఏర్పాటు చేయటం, దీన్ని రాబోయే రోజుల్లో కూడా మరిన్ని కంపెనీలు ఉద్యోగాలు కల్పించాలన్న ముఖ్య ఆలోచనతో ఈ రోజు మేము ముందుకెళ్తాం జరుగుతుంది. ఏ ఉద్యోగం కావాలన్నా ఏ బెంగళూరు, చెన్నై వెళ్ళాల్సి వస్తుంది, కానీ మన ప్రాంతంలో, మన రాష్ట్రంలో ఉద్యోగాలు కల్పించుకునే పరిస్థితులు ఈ రోజు ఉన్నాం. ఇక్కడ కూడా ఒక పరిశ్రమలు తీసుకొచ్చి మంచి ఉద్యోగాలు కల్పించాలని ఈ ఐదు సంవత్సరాల ఒక ఆలోచనతో ఈ రోజు ముందుకెళ్తాం జరుగుతుంది.
సుమారుగా మన ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక నుంచి తొమ్మిది కంపెనీలు వచ్చినాయి. వీటిల్లో స్టార్టింగ్ శాలరీస్ పదివేల నుంచి ఇరవై ఐదు వేల వరకు కూడాను మంచి మంచి పొజిషన్స్లో ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత కూడా పెరిగేటువంటి ఉద్యోగాలు చాలా వచ్చినాయి. నెక్స్ట్ కమింగ్ టూ మంత్స్లో సాఫ్ట్వేర్ రిలేటెడ్కి సంబంధించినటువంటి కంపెనీస్ కూడా తీసుకొచ్చి అతి త్వరలో ట్రైనింగ్ ఇచ్చి మరీ ఉద్యోగాలు ఇద్దామని చెప్పేసి ఒక ఆలోచనతో ఉన్నాము.